Macherla MLA Pinnelli Ramakrishna Reddy EVM ధ్వంసం చేశారంటూ గత కొద్ది రోజులుగా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అయితే ఈ విషయంపైన రోజుకొక మలుపు తిరుగుతూనే ఉంది. ఇప్పటికే ఈవీఎం ధ్వంసం చేశారనే కారణంతో కేంద్ర ఎన్నికల సంఘం ఆ ఎమ్మెల్యే పైన సీరియస్ అయ్యారు. పిన్నెల్లి పైన నోటీసులు కూడా జారీ చేసినట్లు తెలుస్తోంది. అరెస్ట్ చేయాలని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. దీనిపైన పిన్నెల్లి ముందస్తుగా బెయిల్ కోసం పిటిషన్ కూడా దాఖలు చేశారు. దీంతో కోర్టు జూన్ 6వ తేదీ వరకు ఎలాంటి చర్యలు తీసుకోకూడదని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ పిటిషన్ పైన విచారణ చేపట్టాలని ధర్మాసనం కూడా కీలకమైన ఆదేశాలను జారీ చేసింది. దీంతో ఎమ్మెల్యే పిన్నెల్లి కాస్త ఊరట లభించిందని చెప్పొచ్చు. మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేటు వద్ద పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం సంఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే ఈ వీడియోను తాము రిలీజ్ చేయలేదంటూ ఎన్నికల సంఘం తెలియజేసింది. అసలు ఈ వీడియో ఎలా బయటికి వచ్చిందనే విషయంపైన విచారణ చేపట్టాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా కూడా తెలియజేశారు. అయితే ఈ వీడియో మొదట nara lokesh తన ట్విట్టర్ నుంచి షేర్ చేశారని, ఈ వీడియో లీక్ వెనుక లోకేష్ పాత్ర ఏదైనా ఉందా అనే విషయంపైన కూడా దర్యాప్తు చేయాలని వైసీపీ నేతలు సూచిస్తున్నారు. మాచర్లలో 8 పోలింగ్ కేంద్రాలలో 2 ఈవీఎంలను ధ్వంసం చేసినట్లుగా తెలియజేశారు. కానీ మిగిలిన 9 ఈవీఎంలను పగలగొట్టిన వీడియో మాత్రం అసలు బయటికి రాలేదని తెలుస్తోంది. అయితే నిబంధనలకు విరుద్ధంగానే తొందరపడి ఈ వీడియోను విడుదల చేశారని, చివరికి ఇది లోకేష్ మడికే చుట్టుకునేలా కనిపిస్తోందనే వాదన ఎక్కువగా వినిపిస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.